మూర్తి భవించిన అనుభవ విద్యావాణి క్షేత్ర జేఈఈ మెయిన్స్ లో కొట్టింది సూపర్ బోని.
నమస్తే, welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల తేదీలు సమీపిస్తున్న కొద్దీ Janasena నేతల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ప్రధానంగా ఎన్నికల గుర్తు విషయంలో జరుగుతున్నటువంటి రాద్ధాంతం ఆ పార్టీని ఇబ్బంది పెడుతుంది. ఇప్పటివరకు పద్నాలుగు నుంచి పదహారు చోట్ల స్వతంత్ర అభ్యర్థులకి Janasena గాజు గ్లాసు గుర్తుని ఎన్నికల అధికారులు కేటాయించినట్టుగా సమాచారం అందుతుంది. కానీ ఈ సంఖ్య మరింత పెరిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. కనీసం యాభై నియోజకవర్గాల్లో స్వతంత్ర అభ్యర్థులకి లేదా గుర్తింపు పొందనటువంటి రిజిస్టర్డ్ పార్టీల అభ్యర్థులకి గాజు గ్లాసు గుర్తు దక్కినట్టుగా సమాచారం అందుతుంది. తాజాగా ఉన్నటువంటి అంశాలను బట్టి చూస్తే ఆరు పార్లమెంటు స్థానాల్లో ఇప్పటికే ఈ గుర్తు కేటాయింపు జరిగినట్టుగా వార్తలు వస్తున్నాయి. సో Janasena పార్టీకి ఇదొక ఇబ్బందికరమైనటువంటి పరిణామంగా మారింది. ఓవరాల్గా ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాలు, రెండు పార్లమెంటు స్థానాల్లో Janasena పార్టీ పోటీ చేస్తుంది. మిగిలిన అన్ని చోట్ల పొత్తులో భాగంగా టీడీపీ, బీజేపీ అభ్యర్థుల్ని నిలబెట్టినటువంటి పరిస్థితి. ఈ రెండు పార్టీలకు గుర్తింపు పొందినటువంటి సింబల్స్ ఉండడం, అలానే ఒకటి జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిన పార్టీ, మరొకటి రాష్ట్ర స్థాయిలో గుర్తింపు పొందినటువంటి పార్టీ కావడంతో అభ్యర్థుల విషయంలో కూడా ఇబ్బంది వచ్చేటువంటి వాతావరణం కనిపించడం. కానీ Janasena పార్టీకి సంబంధించినంత వరకు మాత్రం ఇది గుర్తు విషయంలో అభ్యర్థుల పేర్లను పోలినటువంటి మరికొందరు స్వతంత్ర అభ్యర్థులు వేసినటువంటి నామినేషన్లు, ఈ రెండు అంశాలు కూడా కలవరపరుస్తున్నాయి. అసలు ఓవరాల్గా జనసేనకి ఎన్ని చోట్ల ఇటువంటి ప్రతికూల పరిస్థితులు ఎదురవుతున్నాయో విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. వాస్తవానికి ఇక్కడ వస్తున్నటువంటి రిపోర్ట్స్ ప్రకారం చూస్తే యాభై నియోజకవర్గాల్లో ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి సింబల్ అలాట్మెంట్ జరిగినట్టుగా వార్తలు కూడా వస్తున్నాయి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకి సంబంధించినటువంటి ప్రస్తావన వచ్చిన రోజు నుంచి కూడా Janasena పార్టీ గాజు గ్లాసు గుర్తుని విస్తృతంగా ప్రచారం చేసింది. మరొక వైపు గతంలో అంటే దాదాపు ఎనిమిది నెలల క్రిందట ఇచ్చినటువంటి ఒక సర్క్యులర్లో ఎన్నికల సంఘం చాలా క్లియర్గా జనసేనకి సంబంధించినటువంటి గుర్తు విషయంలో registered party with reserved symbol అనేటువంటి కేటగిరీలో Janasena పార్టీకి ప్రత్యేకమైనటువంటి అవకాశం కల్పించింది. ఇటీవల జరిగినటువంటి సమీక్షల్లో కూడా Janasena పార్టీతో పాటు జేడి లక్ష్మీనారాయణ నడిపిస్తున్నటువంటి జై భారత్ నేషనల్ పార్టీ, అలానే మరికొన్ని పార్టీస్, ముఖ్యంగా రామచంద్ర యాదవ్ ఆధ్వర్యంలో ఉన్నటువంటి బీసీవై పార్టీ, అలానే కేఏ పాల్కి సంబంధించినటువంటి పార్టీ, వీటన్ని కూడా కామన్ సింబల్స్ ఎన్ని నియోజకవర్గాల్లో పోటీ చేసినా కానీ ఆయా పార్టీలకు కొన్ని సింబల్స్ కేటాయించి ఆ సింబల్స్ని రిజర్వ్ చేసినట్టుగా ఫ్రీ సింబల్స్ జాబితా నుంచి తొలగిస్తున్నట్టుగా అధికారులు చెప్పుకుంటూ వచ్చారు. కానీ ఫైనల్గా Janasena పార్టీకి సంబంధించినటువంటి గాజు గ్లాస్ గుర్తు మాత్రం ఫ్రీ సింబల్ కేటగిరీలోనే ఉంది. సో ఈ క్రమంలోనే ప్రధానమైనటువంటి అభ్యర్థులు ముఖ్యంగా chandrababu నాయుడు, నారా లోకేష్ పోటీ చేస్తున్నటువంటి నియోజకవర్గాల్లో, పురంధేశ్వరి పోటీ చేస్తున్నటువంటి నియోజకవర్గంలో కూడా Janasena పార్టీకి సంబంధించినటువంటి గాజు గ్లాసు గుర్తుని ఇతర అభ్యర్థులకి కేటాయించారు. దీంతో ఎన్డీఏకి ఓటు వేయాలని భావిస్తున్నటువంటి ఓటర్లకి ఒక కన్ఫ్యూజన్ స్టేటస్, అంటే సైకిల్ గుర్తు బరిలో ఉన్నటువంటి చోట గాజు గ్లాసు గుర్తు కూడా ఎన్నికల లిస్టులో ఉండేటువంటి అవకాశం, అంటే బ్యాలెట్ పేపర్ లిస్టులో ఉండేటువంటి అవకాశం ఉంది. సో ఇది కొన్ని సమస్యలకు దారితీస్తుంది, ఓట్ల చీలికకు దారితీసేటువంటి ప్రమాదం ఉందనేటువంటి భావన కలుగుతుంది. ఇక్కడ చూస్తే chandrababu, లోకేష్, అచ్చెన్న బరిలో ఉన్న చోట కూడా గాజు గ్లాసు గుర్తునే కేటాయించారు. chandrababu నాయుడు పోటీ చేస్తున్న కుప్పంలో స్వతంత్ర అభ్యర్థి నీలమ్మకు గాజు గ్లాసు గుర్తు కేటాయించారు. అలానే ఈమె మొర మొరన్నప మొరసన్నపల్లి వైకాపా సర్పంచ్ జగదీష్ భార్య. సో వైసీపీ నేతలు కావాలని చేస్తున్నటువంటి కుట్ర ఇది అనేటువంటి ఆరోపణల్ని టీడీపీ నేతలు చేస్తున్నారు. ఇక టీడీపీ ప్రధాన కార్యదర్శి లోకేష్ పోటీ చేస్తున్న మంగళగిరిలో నవతరం పార్టీ అభ్యర్థికి గాజు గ్లాస్ గుర్తు దక్కింది. అలానే అచ్చెన్నాయుడు పోటీ చేస్తున్నటువంటి టెక్కలి నియోజకవర్గంలో గంటా శ్రీనివాసరావు పోటీ చేస్తున్న భీమిలిలో స్వతంత్ర అభ్యర్థులకు గాజు గ్లాస్ గుర్తు ఇచ్చారు. తెదేపా తెలుగుదేశం పార్టీ విజయావకాశాలు ఎక్కువగా ఉన్నటువంటి ఆమదాల వలస, విశాఖపట్నం తూర్పు, విజయవాడ సెంట్రల్, విజయవాడ తూర్పు, మైలవరం, జగ్గయ్యపేట, గన్నవరం, మచిలీపట్నం, పాలకొల్లు, తణుకు, మండపేట, రాజమహేంద్రవరం అర్బన్ నియోజకవర్గాల్లో స్వతంత్ర అభ్యర్థులకు ఈ గుర్తు దక్కింది. అంటే చాలా వరకు ఈ నియోజకవర్గాలన్నింటిలో కూడా ఒక కన్ఫ్యూజన్ స్టేటస్ ఏర్పడేటువంటి అవకాశం కనిపిస్తుంది. అలానే దిగువన చూస్తే కనుక అటు అద్దంకి, పర్చూరు నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేల అభ్యర్థులుగా బరిలో దిగుతున్నారు. ఆయా స్థానాల్లో స్వతంత్ర అభ్యర్థులకు గాజు గ్లాసు గుర్తు కేటాయించారు. రెండు వేల పంతొమ్మిదిలో చీరాల్లోనూ తెలుగుదేశం పార్టీనే గెలిచింది. అక్కడ స్వతంత్ర అభ్యర్థికి గాజు గ్లాసు గుర్తు, అంటే ప్రకాశం ఉమ్మడి ప్రకాశం జిల్లాలో మూడు నియోజకవర్గాలు దక్కింది. అలానే కూటమి రెబల్ అభ్యర్థులకి కూడా ఇందులో ఈ గాజు గ్లాసు గుర్తులు దక్కినాయి. ఎందుకంటే విజయనగరం శాసనసభ స్థానం నుంచి తెలుగుదేశం పార్టీ రెబల్ అభ్యర్థిగా పోటీ చేసిన మీసాల గీతకి Janasena పార్టీకి సంబంధించినటువంటి గాజు గ్లాస్ గుర్తు ఇక్కడ కేటాయించారు. ఎందుకంటే ఇక్కడ Janasena పార్టీ పోటీలో లేదు. అలానే జగ్గంపేట Janasena రెబల్ క్యాండిడేట్ సూర్యచంద్రకి సంబంధించి ఆయనకి ఈ గుర్తు కేటాయించారు. ఈ రెండు చోట్ల తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశాలు ఉన్నాయనేది ఒక అంచనా. అలానే వైసీపీ ఎమ్మెల్యే కుమారుడు కూడా పెదకూరపాడులో వైసీపీ ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు కుమారుడు కళ్యాణ్ చక్రవర్తి స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ ఇస్తే ఆయన కూడా గాజు గ్లాస్ గుర్తు కేటాయించారు. ఇదంతా ఒక వ్యూహంలో భాగంగా జరుగుతుంది అనేటువంటి అనుమానాలు కలుగుతున్నాయి. మరికొన్ని నియోజకవర్గాల జాబితా కూడా చూడాలి మనం. చంద్రగిరి నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థులకు గాజు గ్లాస్ దక్కింది. తెదేపా బలంగా ఉన్న రాప్తాడు, తాడిపత్రి, గుంతకల్లు నియోజకవర్గాల్లో కూడా ఈ గుర్తు కేటాయించారు. అలానే ఆదోన్లో స్వతంత్ర అభ్యర్థి యువరాజుకి, పత్తికొండ బరిలో ఉన్నటువంటి నేషనల్ క్రాంతి పార్టీ అభ్యర్థి వాల్మీకి పెద్దయ్యకి గాజు గ్లాస్ గుర్తు దక్కింది. ఇక నెల్లూరు జిల్లా కావలిలో స్వతంత్ర అభ్యర్థి పసుపులేటి సుధాకర్కి గాజు గ్లాస్ గుర్తు దక్కింది. గత ఎన్నికల్లో ఇదే సుధాకర్ Janasena పార్టీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి పరిస్థితి. ఇక కమలాపురంలో వైసీపీ నాయకుడు రాజోలు వీరనారాయణ రెడ్డి స్వతంత్ర అభ్యర్థిగా బరిలో ఉన్నాడు. ఆయనకి గాజు గ్లాస్ గుర్తు దక్కింది. మైదుకూరులో ఆంధ్ర రాష్ట్ర ప్రజాసమితి పార్టీకి సంబంధించినటువంటి పి ఆనందరావు వైసీపీ నేతగానే ఉన్నాడు. ఆయన కూడా స్వతంత్ర అభ్యర్థిగా బరిలో దిగారు. ఆయనకి గాజు గ్లాస్ గుర్తు దక్కింది. రాజంపేట నుంచి స్వతంత్ర అభ్యర్థిగా బరిలో ఉన్న చిన్న పెంచలయ్యకి గాజు గ్లాస్ గుర్తు దక్కింది. ఈయన వైకాపా అభ్యర్థి ఆకేపాటి అమర్నాథ్కి ముఖ్య అనుచరుడిగా ఉన్నాడు. అలానే మదనపల్లిలో స్వతంత్ర అభ్యర్థి షాజహాన్కి ఇదే గాజు గ్లాస్ గుర్తు దక్కింది. తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా షాజహాన్ బాషా ఉండగా అదే పేరుతో స్వతంత్ర అభ్యర్థి కూడా ఉన్నాడు. సో అభ్యర్థుల పేర్లను పోలినటువంటి అభ్యర్థులు ఉండడం అనేది ఇది చాలా చోట్లనే, దానికి సంబంధించి కూడా చాలా చిత్ర విచిత్రాలోనే ఆ డేటా కూడా ఉంది. అది సపరేట్గా ఒక వీడియోలో చూపిస్తాను. ఇక్కడ లోక్సభ స్థానాల విషయంలో చూస్తే ఒంగోలు, అనకాపల్లి, రాజమహేంద్రవరం, విజయవాడ, గుంటూరు, బాపట్ల లోక్సభ స్థానాల్లో గాజు గ్లాస్ గుర్తు కేటాయించారు. వాస్తవానికి ఇంకా కొన్ని నియోజకవర్గాలకు సంబంధించినటువంటి డేటా రావాల్సి ఉంది. అక్కడ అలాట్మెంట్లో డిలే జరుగుతున్నటువంటి పరిస్థితి, దీనివల్ల క్లారిటీ రాదు. సో ఓవరాల్గా చూస్తే అసెంబ్లీ, పార్లమెంట్ నియోజకవర్గాలను కలిపి చూస్తే కనుక దగ్గర దగ్గర ఒక నలభై యాభై నియోజకవర్గాల్లో గాజు గ్లాసు గుర్తుని ఇతర అభ్యర్థులకి, Janasena పార్టీ పోటీ చేయకుండా ఉన్నటువంటి చోట్ల ఇతర అభ్యర్థులు కేటాయించినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ సమస్యని Janasena పార్టీ ఏ విధంగా ముందుకు తీసుకెళ్తుంది, దీన్ని పరిష్కరించేటువంటి, ఎందుకంటే సమయం చాలా తక్కువ ఉంది. ఆల్రెడీ కొంతమంది అభ్యర్థులు ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి ప్రచారాన్ని కూడా ప్రారంభించారు. ఒకసారి ఆ వీడియోలు కూడా చూద్దాం. Janasena పార్టీకి సంబంధించినటువంటి గాజు గ్లాసు గుర్తును దక్కించుకున్నటువంటి ఇతర స్వతంత్ర అభ్యర్థులు ఆల్రెడీ ప్రచారాన్ని కూడా ప్రారంభించారు. ఎందుకంటే Glass Symbol అనేది చాలా పాపులర్ అయినటువంటి సింబల్. ఎందుకంటే ఇప్పుడు ఎన్డీఏ సభలు సమావేశాలు అన్నింటిలో కూడా తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu నాయుడు, చివరికి నరేంద్ర మోడీ కూడా గాజు గ్లాస్ గుర్తుకు ఓటేయండి, కూటమి అభ్యర్థులు గెలిపించండి అనేటువంటి మాట చెప్పేటువంటి పరిస్థితి ఉంది. పురంధేశ్వరి, chandrababu నాయుడు, Pawan Kalyan కంబైన్డ్గా నిర్వహించినటువంటి సభల్లో కూడా ఎక్కడైతే Janasena పార్టీ అభ్యర్థులు బరిలో ఉన్నారో అక్కడ గాజు గ్లాస్ గుర్తును ప్రమోట్ చేశారు. ఈ నేపథ్యంలోనే మచిలీపట్నం ఎమ్మెల్యే క్యాండిడేట్గా మనోహర్ పోటీ చేస్తున్నారు. ఆయన గాజు గ్లాస్ గుర్తు వచ్చింది. ఆల్రెడీ క్యాంపెయిన్ మొదలుపెట్టారు. కొంతమంది అభ్యర్థులు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ ఈ పార్టీకి సంబంధించినటువంటి మనం గతంలో కూడా ఇంటర్వ్యూ చేసిన ఈ సింబల్స్ విషయంలో ఈయన లీగల్గా కూడా ఫైట్ చేస్తున్నటువంటి నాయకుడు, దాని వ్యవస్థాపకుడు మేడా శ్రీనివాసరావు. ఈయన ఆల్రెడీ గాజు గ్లాస్ సింబల్, ఇది Janasena పార్టీ సింబల్లో ఉన్నటువంటి ఇమేజ్ కూడా సేమ్ అదే తీసుకుని పెట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది. వీళ్ళ పార్టీకి, ఈ పార్టీకి సంబంధించి అంటే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ సెక్యులర్ అనేటువంటి పార్టీకి సంబంధించి గోదావరి జిల్లాలో ఐదారుగురు అభ్యర్థులకి గాజు గ్లాస్ గుర్తు దక్కింది. సో వీళ్ళు ఇమీడియట్ గా ప్రచారం మొదలు పెట్టారు. ఇంకా మరికొంతమంది క్యాండిడేట్లు కూడా ఉన్నారు. ఇది జగ్గయ్యపేటలో ప్రకాష్ రావు అనేటువంటి అభ్యర్థికి, స్వతంత్ర అభ్యర్థికి అక్కడ నామినేషన్ వేశారు. ఆయనకి గాజు గ్లాస్ గుర్తు దక్కింది. సో వీళ్ళందరూ కూడా ఇమీడియట్ గా తక్షణం ప్రచారాన్ని ప్రారంభించారు. రాష్ట్రానికి రాష్ట్రంలో పాపులర్ సింబల్ కాబట్టి ఎన్నికల సంఘం ఆల్రెడీ అలాట్ చేస్తూ అధికారికంగా నిర్ణయాలు తీసుకున్న చోట్ల ప్రచారాన్ని ప్రారంభించారు. సో ఎంత వేగంగా Janasena పార్టీ దీన్ని నివారించగలుగుతుంది? Janasena పార్టీ ఇప్పటికే కేంద్ర ఎన్నికల సంఘానికి విజ్ఞప్తి చేసింది, రాష్ట్ర ఎన్నికల సంఘానికి విజ్ఞప్తి చేసినటువంటి పరిస్థితి ఉంది. కానీ వీటి వేటిని కూడా కన్సిడర్ చేసినటువంటి దాఖలాలు లేవు. ఫైనల్గా అలాట్మెంట్ జరిగిపోయింది కాబట్టి కనీసం ఒక నలభై యాభై నియోజకవర్గాల్లో ఒక గందరగోళ పరిస్థితి ఏర్పడేటువంటి సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎన్నికల ప్రచారానికి కేంద్రం కేంద్రం స్థాయిలో మన నరేంద్ర మోడీ నుంచి అందరూ కూడా మూడో తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ లోపు గుర్తుపైన క్లారిటీ వస్తుందా లేదా అనేది ఒక పెద్ద సంకటంగా మారింది Janasena పార్టీకి. దీనికి ఎటువంటి కన్క్లూజన్ తీసుకొస్తారో Janasena పార్టీ అధినేత వేచి చూడాలి.
Suman Tv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.